నమస్తే అండి, నేను Aparaajitha19. నా పేరు సరోజిని వేణుగోపాల్. నా జీవితంలో జరిగిన విషాద సంఘటన వలన డిప్రెషన్లోకి వెళ్ళాను. నా పిల్లలిద్దరూ అమ్మ పిచ్చిదైపోతుందేమో అని భయపడి నాకు ఇష్టమైన పుణ్యక్షేత్రాలకు తీసుకుని వెళ్ళి నాలో మళ్ళీ చైతన్యము తీసుకువచ్చారు. ఎన్నో వ్యయ ప్రయాసలతో నన్ను తీర్థయాత్రలకు తిప్పిన నా కుమారుడు మనోజ్ కుమార్కి, సెల్ ఛార్జింగ్ కూడా పెట్టడం రాని నాకు ఒక వీడియో ఛానల్ పెట్టి నా మైండ్కి ఒక పని కల్పించిన నా కూతురు సుస్మితకు నేను రుణపడి ఉంటాను. నేను చూచిన పుణ్యక్షేత్రాలను Aparaajitha19 YouTube ఛానల్లో పోస్ట్ చేస్తాను. నా వీడియోస్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మా బాబు నన్ను పంచభూత లింగాలు, అరపైవీడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు, అష్టాదశ శక్తిపీఠాలు, పంచారామ క్షేత్రాలు, కాశీ, గయా, ప్రయాగ, అయోధ్య, సీతామఢి, వింధ్యాచల్, కోల్కతా, వైజాగ్, అరుణాచలం, కాంచీపురం, తిరుత్తణి, చిదంబరం, కుంభకోణం, మదురై, స్వామిమలై, జంబుకేశ్వరం, తంజావూర్, పళని, తిరుచెందూర్, పళముదిరిచోళై, త్రిపురన్కుంద్రన్, గంగైకొండ చోళపురం, తిరువనంతపురం, కన్యాకుమారి, హంపి, బేలూరు, సోమనాథపుర, హళేబీడు, మైసూర్, శ్రీరంగపట్నం, ఉడిపి, హోరనాడు, శృంగేరి, ధర్మస్థల, కుక్కే, త్రిశూర్, గురువాయూరు, పెద్ద తిరుపతి, ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ ఆలయాలను చూపించి తీసుకువచ్చాడు. మా పాప నాకు వీడియోస్ తీయటం నేర్పించి, వాయిస్ చెప్పటం నేర్పించి యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంది. నా పిల్లలిద్దరి సహాయ సహకారంతో మీ ముందుకు వస్తున్నాను.